Welcome to Nijam T V. ఈరోజు మనం ఈనాడు న్యూస్ పేపర్లో ఒక్క వీడియో కాల్తో పంతొమ్మిది లక్షలు కాజేసిన సైబర్ నేరగాళ్ళ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఏ వాళ్ళు ఎలా పంతొమ్మిది లక్షలు కాజేశారు అనేది ఒక అవగాహన వస్తుంది. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండొచ్చు ఇలాంటి కాల్స్ తోటి. So let's go to the video. Thank.
ఒక్క వీడియో కాల్తో పంతొమ్మిది లక్షలు హాంఫర్ట్. ఇక్కడ ఒక ఒక రిటైర్డ్ ఆఫీసర్ వారం రోజుల క్రితం ఇంటర్నెట్లో బ్యాంక్ కస్టమర్ కేర్ నెంబర్ని సేకరించారు. అయితే కొంత సమయం తర్వాత బ్యాంక్ మేనేజర్ అంటూ ఒక వాట్సాప్ ఫోన్ కాల్ చేశారు. ఆ తర్వాత వారు వీడియో కాల్ చేసి మీకు మేము సహాయం చేస్తాం అన్నట్లు ఒక యాప్ ఇన్స్టాల్ చేయించి అతని యొక్క బ్యాంకు వివరాలన్నీ తెలుసుకొని స్క్రీన్ షాట్ చేయించుకున్నారు. అలా అయిపోయిన రెండు రోజుల తర్వాత దఫాల వారీగా పంతొమ్మిది పాయింట్ ఇరవై మూడు లక్షలు వేరువేరు ఖాతాల్లో జమ అయిన ఆ తర్వాత ఆయన పోలీసుని ఆశ్రయించగా తెలిసింది ఏంటంటే ఈ నేరగాళ్ళు పంతొమ్మిది లక్షలు వాళ్ళు కాజేసినట్లుగా పోలీసులు గుర్తించారు. ఫ్రెండ్స్, మనలో కూడా ఎవరికైనా కాల్ చేసి ఒక యాప్ అనేది ఉంటుందా, యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, మేము ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తామని ఎవరైనా మీకు కనుక చెప్పినట్టయితే అది ఖచ్చితంగా అదొక పెద్ద సైబర్ క్రైమ్, అదొక పెద్ద ఫ్రాడు. సో జాగ్రత్తగా ఉండండి, మీ అకౌంట్ నుంచి డబ్బులు క్షణాల్లో మాయమైపోతాయి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం మన ఫస్ట్ టైం మన వీడియో కనుక చూస్తూ ఉంటే ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much.